నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాను. మరి దేవుని మహాకృపను బట్టి సెప్టెంబర్ మాసమంతా దేవుడు మనల్ని కాసి కాపాడి భద్రపరిచి అక్టోబర్ మాసంలోకి దేవుడు ప్రవేశపెట్టి ఉన్నాడు. దాన్ని బట్టి మనం అందరం ప్రభుని స్తుతించవలసిన వారిగా ఉన్నాం, మహిమపరచవలసిన వారిగా ఉన్నాం. స్తోత్రం. మంచిది. అక్టోబర్ మాసానికి ప్రభుని స్తుతిస్తూ అక్టోబర్ మాసంలో అడుగు పెట్టడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నాం. సమయంలో బైబిల్లో నుంచి ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. దాని ముందు ప్రార్థన చేస్తాను. లైవ్ కంటిన్యూ చేద్దాం. మరి అక్టోబర్ 1వ తారీఖుని మనం ఉన్నాం. ఈ దినమును బట్టి మనం ప్రభుని స్తుతించవలసిన వారుగా ఉన్నాం. పిల్లరా, ఈ లోకంలో దేవుని మహాకృపను బట్టి ఈ దినము చూడని ప్రజలు ఎంతోమంది ఉన్నప్పటికీ దేవుడు మనకిచ్చిన ఈ కృపను బట్టి మనం ప్రభుని స్తుతించవలసిన వారుగా ఉన్నాం. కనుక ఈ నెలకై దేవుడు మనకిస్తున్న ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఫిలిప్పీ రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదువుతున్నాను. 4:19. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడి లేఖన భాగం దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసు ప్రభువా, నీ గడిచిన కాలం అంతా నీ కృపలో కాసి కాపాడి భద్రపరిచి, అయ్యా మరి సెప్టెంబర్ మాసం అంతా నీ కృపలో భద్రపరిచావు, కాపాడావు నాయనా, నీకు స్తోత్రం ప్రభువా. అయ్యా ఈ అక్టోబర్ మాసంలో అయ్యా మొదటి దినంలో నీ పాద సన్నిధిలో నాయన, ఒకవేళ నాయన ఈ లైవ్ ద్వారా అయ్యా యూట్యూబ్ల ద్వారా నాయన అనేక మందికి నీ వాక్యాన్ని అందించాలని ఆశపడుతూ ఉండగా సహాయము చేయండి, కృప చూపండి. అయ్యా ఇగో మరి నలిగిపోయిన వారిని, కృంగిపోయిన వారిని ధైర్యపరిచే దేవుడు. అయ్యా ఈ సమయంలో నాయన వాగ్దానం కూడికగా అయ్యా ఈ లైవ్లో మరి నాయన ప్రార్థిస్తూ ఉండగా సహాయం చేయండి. అయ్యా అనేక మంది ఆకర్షించబడడానికి, నీ వాక్యాన్ని విని బలపరచబడడానికి కృప చూపి సహాయం చేస్తారని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోంచి మా ద్వారా మా అందరితో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, యూట్యూబ్ ద్వారా చూస్తున్న మీకు వందనాలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూసారా, మనం చదువుకున్న మాట, కాగా దేవుడు ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. కనుక దేవుడు మానవులకి ఐశ్వర్యం ఇవ్వాలన్నా, మానవులకి దేవుడు ఆరోగ్యం ఇవ్వాలన్నా, మానవులు ఈ లోకంలో ఆశీర్వదించబడాలన్నా దాని మూలకారకులు ఎవరైనా ఉన్నారంటే కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు నామం మాత్రమే. ఆయన నామం ద్వారా మాత్రమే మనం ఆశీర్వదించబడగలుగుతాం. ఆయన నామం మాత్రమే మనల్ని ఈ లోకంలో దీవించడానికి, ఆశీర్వదించడానికి, క్షేమం పొందుకోవడానికి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసును మనకు అనుగ్రహించున్నాడు ప్రియులారా. కనుక యేసు క్రీస్తు ద్వారా రాయబడిన మాట, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. కనుక లైవ్లో చూస్తున్న మీ అందరికీ కూడా ఈరోజు ఈ అక్టోబర్ మాసం ఎలా గడుస్తుంది, ఎలా బ్రతుకుతాను, ఎలా జీవిస్తానని ఒకవేళ కృంగిపోతూ ఉన్నావేమో, యేసుక్రీస్తు ద్వారా ప్రతి ఆయన మహిమలో నీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో అప్పులు ఎలా కట్టుకోవాలి, ఎలాగ ఈ అక్టోబర్ మాసంలో నేను బ్రతకాలి, ఇంటి అద్దె ఎలా కట్టుకోవాలి, ఎలాగ నా జీవితం ముందుకు సాగుతుంది, ఏటి నా పరిస్థితి అని ఒకవేళ ఒంటరి స్థితిలో ఉండి, ఆందోళన స్థితిలో ఉండి భయపడుతూ ఉన్నావేమో, ఎవరు నాకు సహాయం చేస్తారని ఆందోళన చెందుతూ ఉన్నావేమో. లోకంలో ప్రియులరా, సమస్త సృష్టిలో కూడా దేవుని మహిమ దిగి ఉంది ప్రియులరా. భూలోకమంతా కూడా దేవుని మహిమతో నిండి ఉంది. దేవుని సన్నిధి, దేవుని ప్రభావము, దేవుని కృప మనం పొందుకోవాలంటే ఆయన వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకోవాలి. ఆయన వాక్యాన్ని మీద మనం నమ్మకం పెట్టుకోవాలి. ఆయన వాక్యం మీద విశ్వాసం ఉంచాలి. ఎందుకు వాక్యం మీద విశ్వాసం ఉంచాలంటే, దేవుడు ఏమై ఉన్నాడంటే బైబిల్ గ్రంథంలో నుంచి చూసినట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడైండునని యోహాను సువార్త మొదటి అధ్యాయం చెప్తూ ఉంది. అలాగే యోహాను సువార్తలోనే దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక వాక్యమైన దేవుడు, ఆత్మ అయిన దేవుడు శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చి మరణమును జయించి తిరిగి లేచి ఆయన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు గనక ఆయన వాక్యం మీదను ఆయన ఆత్మ మీదను మనం విశ్వసించినట్లయితే, ఆయన వాక్యం మీద నువ్వు నమ్మకం పెట్టుకున్నట్లయితే నీ జీవితంలో దేవుడు చేసే గొప్ప కార్యాలను నువ్వు చూడగలుగుతావు, అద్భుతాన్ని నువ్వు చూడగలుగుతావు, ఆశ్చర్యకార్యాన్ని నువ్వు చూడగలుగుతావు, మహిమ కలిగిన కార్యాన్ని నువ్వు చూడగలుగుతావు. ఈరోజు దేవుని సేవకునిగా పరిశుద్ధ గ్రంథమును పట్టుకొని గ్రంథంలో ఉన్న మాటలను చూడండి ప్రియులారా. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. హాస్పిటల్కి వెళ్తాం, హెల్త్ బాగోలేదని హాస్పిటల్కి వెళ్తాం. డాక్టర్ గారు మందులు రాసిస్తారు. ఆ మందులు కొనుక్కుంటాం. కొనుక్కున్న మందుల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని నీ జీవితాన్ని కొనసాగిస్తే నీకు ఆరోగ్యం వస్తుందా? ఆ మందులు వేసుకుంటే ఆరోగ్యం వస్తుందా? ఆ మందులు ఎప్పుడైతే నువ్వు వేసుకోగలుగుతావో అప్పుడు నీకు ఆరోగ్యం వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును. దేవునికి మహిమ. కనుక మనకు ఆరోగ్యం కావాలంటే ఆ మెడిసిన్ వేసుకున్నప్పుడే మనకు ఆరోగ్యం వస్తుంది. వేసుకోకుండా ఆ మందుల్ని ఏదో తెచ్చుకున్నాం కదా అని ఇంట్లో పెట్టి చూస్తే మనకు ఆరోగ్యం వస్తుందండి? చెప్పండి ప్రియులరా, ఎవరైనా కామెంట్లో చెప్పండి. ఆరోగ్యం కావాలంటే ఏం చేయాలి? డాక్టర్ గారు రాసిచ్చిన మెడిసిన్ వేసుకోవాలి, అంతే. వేసుకున్నప్పుడు అది మనకి ఆయన చెప్పిన సమయానికి వేసుకుంటే మన జీవితంలో ఆ మెడిసిన్ ద్వారా మనకు ఆరోగ్యం వస్తూ ఉంటుంది. దేవుని వాక్యము కూడా మన జీవితంలో అన్వయించుకోవాలి. వాక్యానుసారంగా బ్రతకాలి. వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవాలి. వాక్యం ద్వారా మనం బ్రతికించబడాలి. దేవుని మాట మీద మనం నమ్మకం పెట్టాలి. ఎప్పుడైతే విన్న వాక్యాన్ని నువ్వు దాని ప్రకారంగా, అయ్యా ఇదిగో మరి నీ వాక్యం ఈరోజు నీ దైవ సేవకుల ద్వారా ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం ద్వారా క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యంలో మా ప్రతి అవసరమును తీరుస్తానన్నావు కదా దేవా అని చెప్పి నువ్వు దేవుని వైపు తిరిగి దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే దేవుని జీవితంలో అద్భుతం చేస్తాడు. వాక్యం మీద నమ్మకం పెట్టుకోవాలి. ఆయన ప్రతి అవసరమును తీరుస్తాను అన్నాడు. క్రీస్తునందు ఇంకా చూసినట్లయితే క్రీస్తునందు ప్రియులరా ఉన్నవారికి ఏ శిక్ష లేదని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం చెప్తుంది. క్రీస్తునందు మనం ఉండగలిగితే, క్రీస్తునందు మనం ప్రార్థించగలిగితే, క్రీస్తునందు మనం విశ్వసించగలిగితే ఆ విశ్వాసం నిన్ను ఎప్పటికీ సిగ్గుపడనివ్వదు. ఆ విశ్వాసం నిన్ను ఎప్పుడు పడిపోనివ్వదు. ఆ విశ్వాసం నిన్ను ఎప్పుడు తొట్టిల్లిపోనివ్వదు. ఆయన యందు నమ్మిక ఉంచిన వాడు ఎన్నడూ సిగ్గుపడ్డు ప్రియులారా, ఎన్నడూ సిగ్గుపడ్డు. ఆకలి కొనవు. ఇంకా చూస్తే దావీదనే మహాభక్తుడు అంటాడు, నీతిమంతులు భిక్షమెత్తుకుంటే నేను చూడలేదంటాడు. నిజంగా ప్రియులారా, నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి యథార్థ హృదయముతో క్రీస్తునందు ఉన్న ఎడల నీ జీవితము అద్భుతముగా మార్చబడుతుంది. ఆశ్చర్యకరంగా నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదింతాడు. నీ జీవితంలో కన్నీళ్లు, కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నైనా రాని, నో ప్రాబ్లం. పరలోకమందు దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు క్రీస్తుని మనకు బహుమానంగా అనుగ్రహించాడు. క్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్షావిధి లేదు. క్రీస్తునందు ఉన్నవారికి ప్రియులారా, ఈ లోకంలో ప్రతి అవసరము తీరుస్తా అన్నాడు ఆయన. నిజముగా నీ ప్రతి అవసరాన్ని తీర్చడానికి దేవుడు క్రీస్తు యేసు మహిమను మనకు అనుగ్రహించాడు. ఆ మహిమలో మనం ఆశీర్వదించబడతాం. ఆ మహిమలో మనం దీవించబడతాం. ఆ మహిమలో మనం వర్ధిల్లుతూ ఉంటాం. ఆయన మహిమతో మనం నింపబడాలి. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుతుంది. దావీదుని భక్తుడు అంటుంటాడు 91వ కీర్తనలో, ఆయన కుడి పక్కన వేల మంది కూలినను, ఎడమ పక్కన 10,000 మంది కూలినను, ఏ అపాయము నా యొద్దకు రాదంటాడు. ఎందుకంటే ఆయన మహోన్నతుడైన దేవుని చాటును నివాసం చేయుచున్నాడు గనుక. నీవును కూడా మహోన్నతుడైన దేవుని రెక్కల కిందకు వచ్చినట్లయితే, సర్వశక్తుడైన యేసు నీడకు నువ్వు విశ్రమించినట్లయితే, ఈ అక్టోబర్ నెలంతా కూడా నీకు సంతోషాన్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. సమాధానాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో ఉన్న కన్నీళ్లు తుడవబోతున్నాడు. నీ జీవితంలో ఉన్న అసమాధానం దేవుడు తొలగించి నీకు సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఎవరో బ్రదర్ చక్కటి కామెంట్ పెడుతూ ఉన్నాడు. Yes, hello, thank you brother, praise Lord. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక, నీకు సహాయము చేయునుగాక. చాలా మంచి విషయాలు. Thank you Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలంటే, అద్భుతాలు చేయాలంటే, ఆశ్చర్యకార్యాలు చేయాలంటే క్రీస్తునందు కేవలం నువ్వు నమ్మకం ఉంచాలి. ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుని యందు మనం నమ్మకం ఉంచగలిగితే, శ్రమల్లోను, శోధనలోను, ఇబ్బందుల్లోను అన్నీ బాగున్నప్పుడు ప్రభుని ఆరాధించేవారు చాలామంది ఉంటారు. ప్రభు కొరకు బ్రతికేవారు చాలామంది ఉంటారు. మన పరిస్థితులు బాగాలేనప్పుడు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఈ అక్టోబర్ నెల మొదటి దినం అనగా 1వ తారీఖునే పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న అద్భుతమైన మాట, క్రీస్తు యేసునందున్న మహిమలో ప్రతి అవసరమును ప్రభు మనకు తీర్చబోతున్నాడు. కనుక నాతో పాటు ప్రార్థిస్తావా?
దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థించడానికి దేవుని సేవకులుగా మేము ఉన్నాం. మరి ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా ప్రార్థించగలిగితే దేవుడు మీ జీవితంలో అద్భుతం చూడగలుగుతున్నారు. యేసు ప్రభు నిజమైన దేవుడు అని, రక్షకుడని నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. ప్రార్థన చేయాలని నేను ఆశపడుతున్నాను. ప్రార్థన చేసుకున్నాను. ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, ఈ YPSM live channel ద్వారా ఎంతమంది అయితే చూస్తూ ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ ఛానల్ మీరు దీవించిన ఆయన ఆశీర్వదించు, సహాయం చేయండి. అనేక జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. వేదనతో, దుఃఖంతో, సమాధానం లేకుండా బ్రతుకుతున్న వారికి విడుదల దయచేయండి. అప్పుల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. అంధకారాల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. అయ్యా, ఇంటి అద్దెలు కట్టుకోలేక, అయ్యా ప్రభువా, మరి అప్పులు తీర్చుకోలేక, ఈఎంఐలు కట్టుకోలేక బాధపడుతున్న వారికి నాయన మీరు దర్శించిన ఆయన, ఆకాశమందును భూమి అందును మీరు ఇచ్చిన అయ్యా సమస్త అధికారం మీకు ఉంది కనుక ప్రభువా, నీ నామములో తండ్రి సంపూర్ణమైన విడుదల దయచేసి ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలకి గొప్ప సమాధానము, సంతోషం, నెమ్మది విడుదలిచ్చి దీవించి ఆశీర్వదించి అక్టోబర్ మాసం అంతా మా ప్రయాణాల్లో, పరిచర్యలు అయా నీ కృపతో మమ్మల్ని నడిపిస్తారని యేసునామములో స్తుతించి ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తం ఛాయ, ప్రభేసు రక్తం ఛాయ, ప్రభేసునామకు సంపూర్ణ విజయం కలుగును. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిండు సహవాసం ఈ లైవ్ చూస్తున్న బిడ్డలకును, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డకును సదా తోడే ఉండి క్రీస్తు మహిమైశ్వర్యంలో ప్రతి అవసరం తీర్చబడును గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ నా వందనాలు. మరి ఈ లైవ్ చూసిన మీ అందరికీ వందనాలు. మరి చక్కగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అనేక మందికి షేర్ చేయండి. మీకు ప్రార్థనా అవసరతలు ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. అవసరమైతే మీరు నాకు కాల్ చేయొచ్చు, నాతో మాట్లాడచ్చు. మీ అందరికీ వందనాలండి. దేవుడు ఈ అక్టోబర్ మాసం అంతా మిమ్మల్ని నడిపించును గాక.